హుజూర్ నగర్ పట్టణం కౌడిన్య ఫంక్షన్ హాల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. వారితో పాటు కలెక్టర్ నందలాల్ పాటిల్, అలాగే ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి, రాష్ట్ర సాంస్కృతిక అకాడమీ చైర్మన్ డాక్టర్ అలేఖ్య పుంజాల, రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy, M L A Mandula Samelu తదితరులు హాజరయ్యారు.
బ్యాటరీ బ్యాటరీ ఆన్ చేయి, బ్యాటరీ ఆన్ చేయి.
అరవై మూడు కోట్ల రూపాయల రుణాలే కాకుండా బ్యాంకుల ద్వారా పదకొండు కోట్ల రూపాయల వడ్డీ మాఫీ కూడా చేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా లబ్ధిదారులకు జంబో చెక్ అందించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. పదకొండు కోట్ల రూపాయల రుణమాఫీతో పాటు
ఐదు వేల ఎకరాల భూములు సాగులోకి వస్తాయి. దీన్ని ముందుండి నడిపిస్తూ విశేషమైన కృషి చేస్తున్నారు మన మంత్రివర్యులు, నీటిపారుదల శాఖ మంత్రివర్యులు, హుజూర్ నగర్ ముద్దుబిడ్డ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఇగోనా ఇవే కాకుండా ఇంకా ఎన్నెన్నో మంచి పథకాలు ప్రారంభించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడమే మన ప్రజాప్రభుత్వం. అవే కాకుండా మూసి ప్రక్షాళన అంటూ విద్య, వైద్య, ఆరోగ్య కార్యక్రమాలు.
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా పద్మ లిసన్, స్వాతంత్రం తర్వాత మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం పంటకి నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండింది. ఇది ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఇరిగేషన్ శాఖ అధికారుల గొప్పతనం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై మూడు జిల్లాలున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత వరి పంట ఎన్నడూ పండలే.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాల పంటలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నలభై లక్షల మంది రైతులు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించారు. మరి దాంట్లో సన్న రకాలకి అందరికీ ఎంఎస్పి ఇస్తున్నాం, అందరికీ కనీస మద్దతు ధర ఇస్తూ సన్న రకాలు పండించిన వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే ఘనత మా ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. మరి అదే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా రుణమాఫీపై నేను చాలా స్పష్టంగా ప్రకటన చేస్తున్నాను. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా చేయని విధంగా ఇరవై ఒక్క లక్షల రైతులకి పద్దెనిమిది వేల కోట్ల రుణం మాఫీ చేసింది ప్రస్తుత ప్రభుత్వం. అవును, కొంతమందికి మిగిలిపోయింది. మిగిలిపోయిన వాళ్ళకు కూడా తప్పనిసరిగా డిసెంబర్ జనవరి మాసాల్లో పూర్తి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను మనం చేస్తున్నాం.
జై ఇందిరమ్మ, జై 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 సోనియమ్మ,
దయచేసి అందరూ ముందు కూర్చున్న వాళ్ళందరూ కూర్చోవాలి.
జై కాంగ్రెస్.
హలో, దయచేసి దయచేసి అక్కడ కూర్చున్న ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు సైడ్ చైర్స్ ఉన్నాయి. విఐపి వస్తారు కాబట్టి అందరూ కూడా ఇటు రావాలి, ఇటు కూర్చోవాలి. దయచేసి వచ్చి ఇటు చైర్స్ ఉన్నాయి. నాయకులందరూ కూడా ఈ లోపల చైర్స్ ఉన్నాయి.
మేమందరం కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఒక టీం ఎఫర్ట్తో ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. ఎవరో ఓర్వలేకనో మరి ఒక ఏడు మొహం పెట్టుకోనో ఏ కార్యక్రమం చేసుకున్నా ఒక తప్పుడు విషయంగా ప్రతిపక్షాల విమర్శలే తప్పితే దాంట్లో పస లేదు, వాస్తవం లేదని చెప్పి మనం చేస్తున్నాం. మీరందరూ చెప్పండి నాకు, డిసెంబర్ ఏడో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి అక్క చెల్లె ఏ ఆర్టీసీ బస్ అయినా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం అవుతుందా లేదా? అవుతుందా లేదా? ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం.